Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. యెషయా నలభై ఐదు మూడు. ఈ వాగ్దానం చాలాసార్లు విన్నానే, నాకు తెలిసే అనుకుంటున్నారేమో మీరు, కానీ ఇంతవరకు పొందుకోలేదు కదా రహస్యమైన ధనం. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నువ్వు పొందుకో, నువ్వు ఆశించు, నువ్వు ఇష్టపడు, నువ్వు దేవుడు నాకు ఇచ్చాడని నమ్ము, అప్పుడు ఖచ్చితంగా దాన్ని అనుభవిస్తావు. హల్లెలూయా. నువ్వు కష్టపడితే నువ్వు లేకపోతే ఇలా వచ్చేది కదా, రహస్య స్థలంలో దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి యేసయ్యా, మరి రహస్య స్థలంలో ఉన్నటువంటి ధనము నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యా, అద్భుతాలు చేసినందుకు వందనాలు యేసయ్యా అని చెప్పి దేవుణ్ణి ఎప్పుడైతే మనం స్తుతిస్తామో అద్భుతాలు మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. Thank you చెప్పండి యేసయ్యా, నీకు వందనాలు అని చెప్పేసి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలను చేసినందుకు నీకు వందనాలు, విడుదల ఇచ్చినందుకు నీకు వందనాలు. రహస్య స్థలములో మరుగైపోయిన ధనాన్ని నీ ప్రియబిడ్డలకు ఇచ్చి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు ఇది ఖచ్చితంగా నెరవేర్చబడినట్లు నువ్వు చేసినందుకు నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా, నువ్వు నెరవేర్చినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నువ్వు నెరవేర్చినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.